ఈ వీడియోలో మనం english భాషలో నాలుగు పదాలతో ఏర్పడే వాక్యాల గురించి తెలుసుకుందాము. This is for you. ఇది నీ కొరకు. This is for you. ఇది మీ కొరకు. Don't let me down. నన్ను నిరాశపరచవద్దు. Do plus not. Don't let me down. నన్ను నిరాశపరచవద్దు. Do you need help? నీకు సహాయం కావాలా? Do you need help? మీకు సహాయం కావాలా? Do you live alone? నీవు ఒంటరిగా జీవిస్తున్నావా? Do you live alone? నీవు మీరు ఒంటరిగా జీవిస్తున్నారా? I have to borrow. నా నేను అప్పు తీసుకోవాలి. I have to borrow. నేను అప్పు తీసుకోవాలి. Life is very short. జీవితం చాలా చిన్నది. Life is very short. జీవితం చాలా చిన్నది. Read good books daily. రోజు మంచి పుస్తకాలు చదవండి. Read good books daily. రోజు మంచి పుస్తకాలు చదువు. The moon is shining. చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. The moon is shining. చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. Time flies so quickly. సమయం త్వరగా గడిచిపోతుంది. Time flies so quickly. సమయం త్వరగా గడిచిపోతుంది. Enjoy the simple moments. సాధారణ క్షణాలను ఆస్వాదించండి. Enjoy the simple moments. సాధారణ క్షణాలను ఆస్వాదించండి. Thank you for watching this video.